Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈరోజు మనము EO Grade-III సంబంధించి పేపర్ 2లో భాగంగా 12వ చాప్టర్లోనే సెక్షన్ 81 of Endowments Act 30/1987 గురించి మనం తెలుసుకుందాం. సో ఈ సెక్షన్ 81 దేని గురించి చెప్తుంది అంటే, సో అనధికార విక్రయము చెల్లదు, అనధికార విక్రయము చెల్లదు. ఇక్కడ మనకు సో మనం ఏం చూస్తున్నాము, section 81 of Endowments Act 30/1987 గురించి మనం చదువుతుంది. సో ఈ సెక్షన్ 81 ఏం చెప్తుంది అంటే అనధికార విక్రయము చెల్లదు, అనధికార విక్రయము చెల్లదు అని తెలుపుతున్నటువంటి సెక్షనే సెక్షన్ 81గా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సో ఈ చట్టము ఏ చట్టము, ఈ ఎండోన్మెంట్స్ యాక్ట్ 30/1987 చట్టము అమలులోకి రాకపూర్వము ధార్మిక లేదా ధర్మాదాయపు స్థిరాస్తి యొక్క ధర్మాదాయపు స్థిరాస్తి యొక్క విక్రయము గాని లేదా మార్పిడిని గాని లేదా తనఖా గాని కమిషనర్ లేదా ప్రభుత్వ పూర్వ అనుమతి లేకుండా జరిగినప్పుడు అట్టి లావాదేవీ లావాదేవీ రద్దవుతాయి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో మనకు సెక్షన్ 81 ఏం చెప్తుంది? అనధికార విక్రయము చెల్లదు. అనగా ఈ చట్టము రాకపూర్వము ధార్మిక లేదా ధర్మాదాయపు స్థిరాస్తి యొక్క విక్రయము కానీ మార్పిడి కానీ అదేవిధంగా తనఖా కానీ కమిషనర్ లేదా ప్రభుత్వం యొక్క పూర్వ అనుమతి లేకుండా జరిగినప్పుడు అట్టి లావాదేవీలన్నీ కూడా ఏమవుతాయంట? రద్దవుతాయి. అదేవిధంగా అట్టిదేమి జరగనట్టుగానే భావించబడతాయి. జరగనట్టుగానే భావింపబడతాయి. అట జరగనట్టు భావింపబడతాయి. అంటే అలాంటి లావాదేవీలు జరిగినప్పటికీ అవన్నీ కూడా జరగనట్టుగా భావింపబడతాయి అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ 81 ఆఫ్ ఎండోమెంట్స్ యాక్ట్ 30/1987గా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే అట్టి లావాదేవీల్లో ఆస్తిని పొందే హక్కు సంబంధిత వ్యక్తికి ఉండదు. ఒకవేళ సో ఈ ధార్మిక లేదా ధర్మాదాయపు ఆస్తులను ఎవరైనా కొన్నా కూడా సో అటువంటి ఆస్తిని పొందే హక్కు సంబంధిత వ్యక్తికి ఉండదు. మరియు అట్టి ఆస్తి ధార్మిక లేదా ధర్మాదాయం యొక్క ఆధీనంలోనే, ధర్మాదానం యొక్క ఆధీనములోనే ఉన్నట్లుగా భావించబడుతుంది. సో ఉన్నట్లుగా భావింపబడుతుంది, భావించబడుతుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ అటువంటి ఆస్తిని సో లావాదేవీలు జరిగినప్పటికీ సో ఆస్తి ఎవరి ఆధీనంలో ఉంచినట్లుగా భావించబడుతుందంటే ఆ సంబంధిత ధార్మిక లేదా మత సంస్థ లేదా ధర్మాదాయం యొక్క ఆధీనంలో ఉన్నట్లుగా భావించబడుతుంది అని తెలుపుతున్నటువంటి సెక్షనే ఈ సెక్షన్ 81గా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే సో అట్టి ఆస్తి తన అధీనంలో ఉంచుకునిన సో అలాంటి లేదా అట్టి ఆస్తి తన ఆధీనంలో ఉంచుకొనిన ఏ వ్యక్తినైనా, అంటే అలాంటి ఆస్తిని ఏ వ్యక్తి అయితే ఉంచుకుంటాడో ఆ వ్యక్తిని మనం ఏమంటాము? అతిక్రమణ చేసినటువంటి వ్యక్తిగా పరిగణించబడడం జరుగుతుంది. అంటే ఆక్రమించినటువంటి వ్యక్తిగా, అంటే ఎంక్రోచర్గా పరిగణించబడుతుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అతిక్రమణ చేసిన వ్యక్తిగా పరిగణించబడతాడు అతను. సో సెక్షన్ 84, 85, సెక్షన్ 84 మరియు 85లోనే నియమావళికి గురవుతాడు, నియమాలకి గురి అవుతాడు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఎంతైనా ఉంది. సో వీటన్నిటి గురించి మనకు తెలియజేసినటువంటి సెక్షన్ మనకి ఏంటంటే సెక్షన్ 81 ఆఫ్ ఎండోమెంట్స్ యాక్ట్ 30/1987 గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ సెక్షన్ 81 ఏం తెలియజేస్తుందంటే అనధికార విక్రయం గురించి తెలియజేస్తుంది. అంటే అనధికారికంగా సో ఈ స్థిరాస్తిని లేదా సో దేవాలయానికి సంబంధించినటువంటి భూములు అవ్వచ్చు, విక్రయము చెల్లదు అని తెలుపుతున్నటువంటి సెక్షన్ ఈ సెక్షన్ 81గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ చట్టం అమల్లోనికి రాకపూర్వకము ధార్మిక లేదా ధర్మాదాయపు స్థిరాస్తి యొక్క విక్రయము కానీ మార్పిడి కానీ అదేవిధంగా తనఖా కానీ కమిషనర్ లేదా ప్రభుత్వం పూర్వానుమతి లేకుండా జరిగినప్పుడు అట్టి లావాదేవీలు రద్దవుతాయి, అట్టిదేమి జరగనట్టుగానే భావించబడతాయని గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ జరగనట్టే భావించబడాలి. ఆస్తిని పొందే హక్కు సో సంబంధిత వ్యక్తికి ఉండదు. ఒకవేళ అటువంటి ఆస్తిని ఏదైనా వ్యక్తి కొన్నప్పటికీ కూడా ఆ ఆస్తి హక్కును పొందే హక్కు సంబంధిత వ్యక్తికి ఉండదు. మరియు అట్టి ఆస్తి ధార్మిక లేదా ధర్మాదాయం యొక్క ఆధీనంలో ఉన్నట్లుగానే భావించబడుతుంది. అలా అమ్మినప్పటికీ కూడా ఆస్తి ఎవరి ఆధీనంలో ఉంటుంది? ఆ సంస్థ లేదా మత సంస్థ లేదా ధార్మిక సంస్థ లేదా ఆ ధర్మాదాయం యొక్క ఆధీనంలో ఉన్నట్లుగా భావించబడుతుందిగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అట్టి ఆస్తి తన అధీనంలో ఉంచుకున్న వ్యక్తి, సో అంటే ఏ వ్యక్తి అయితే అట్టి ఆస్తిని తన అధీనంలో ఉంచుకుంటాడో అతన్ని అతిక్రమణ చేసినటువంటి వ్యక్తిగా అంటే ఎన్క్రోచర్గా పరిగణించబడతాడు. సో అతను సెక్షన్ 84, 85లోనే నియమాలకి కట్టుబడి ఉండవలసినటువంటి అవసరం ఉంది అని మనం తెలియజేసినటువంటి సెక్షన్ ఈ సెక్షన్ 81గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో మనము నెక్స్ట్ సెక్షన్ అటువంటి సెక్షన్ 82 గురించి తెలుసుకుందాం.